నెల్లూరు జిల్లా సంఘంలో టీడీపీ నాయకులు కర్ణాటి రవీందర్రెడ్డి నివాసంలో సంఘం సర్పంచ్ నిమ్మల రమణమ్మ కర్ణాటి రవీందర్రెడ్డి మీడియా సమాపేశం నిర్వహించారు ముందుగా రమణమ్మ మాట్లాడుతూ మేకలు మేపుకుంటున్న నన్ను నా భర్తను కొందరు వ్యక్తులు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి పిలుస్తున్నారని మీతో మాట్లాడాలని చెప్పి ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి వద్దకు తీసుకెళ్లి వైసీపీ కండువాలు కప్పారని తెలిపారు డబ్బులు కూడా ఇస్తామని ఆశ చూపారని చెప్పారు డబ్బులు నిరాకరించి మేము అక్కడి నుండి బయటకు వచ్చేసామని అన్నారు వెంటనే తమ నాయకుడు కర్ణాటి రవీందరారెడ్డి నివాసానికి వచ్చి జరిగిన విషయం చెప్పానని అన్నారు నేను మా నాయకుడు కర్ణాటి రవీందర్ రెడ్డి వెంటే ఉంటానని ఆయనతోనే నడుస్తానని స్పష్టం చేశారు అనంతరం కర్ణాటి రవీందర్ రెడ్డి మాట్లాడుతూ డబ్బులు ఆశ చూపి సర్పంచ్లకు వైసీపీ కండువాలు కప్పడం మంచి సాంప్రదాయం కాదని అన్నారు మీరిచ్చే డబ్బులకు ఇక్కడ ఎవ్వరు లొంగే వాళ్లు లేరని ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి తెలుసుకోవాలని హితోపలికారు కొందరు వచ్చిన మమ్మల్ని పిలిచారు మేము పోయాము పోయి వైస్ ఎక్రో రెడ్డి సార్ అని పోయాము డబ్బు పాటు మా వైసీపీలోకి జారండి అని అన్నారు కండువా కప్పారు డబ్బులు ఇస్తామన్నారు నేను వద్దన్నాను మేము ప్రధాన పక్కనే ఉంటాము తెలుగుదేశం పక్క రవాణా చెప్పాము అక్కడి నుంచి వచ్చి తెలుగుదేశంలోనే ఉంటాము ఈరోజు మా సంగం గ్రామ సమర్పించి నిమ్మల రమణమ్మ వాళ్ళ భర్త మేకల ఉంటే విక్రమ్ రెడ్డి గారు కొంతమంది మనుషులను పంపించి ఒక కొండరి తోటలో ఉన్నాను నేను మీరొచ్చి మాట్లాడాలా అని చెప్పి కోరినప్పుడు కోరినప్పుడు వాళ్ళు సరే ఎమ్మెల్యే గారు పిలుస్తున్నారు కదా అనే ఉద్దేశంతో పాటు ఆ రమణమ్మ అక్కడే పోవడం జరిగింది అయితే అక్కడ రమణమ్మకి సర్పంచ్కి కండవా గప్పి మీరు వైసీపీలో ఉండి వైసీపీకి చేయాలని చెప్పి ఎమ్మెల్యే గారు కోరటం అదే కాకుండా మీకు ఈ మాకు చేస్తే డబ్బులు ఇస్తామని చెప్పి ఎమ్మెల్యే గారు వాళ్ళు చెప్పటం అయితే రాణమ్మలు కూడా అక్కడ డబ్బులు తీసుకోకుండా మీ డబ్బులు మాకు పడలేదాయని చెప్పి ఆ నుంచి వచ్చి నేరుగా నా దగ్గరకు వచ్చి అన్నా ఇట్లా జరిగింది మేము పాలని ఇక్కడ మేకలు మేపుకుంటున్నాము మమ్మల్ని ఏదో ఎమ్మెల్యే గారు పిలుస్తున్నట్టే గౌరవం తడిగిపోతే మాకు కండువా కప్పారు కండువా కప్పేది కూడా కాకుండా డబ్బులు కూడా ఇస్తామని చెప్పి చెప్పారు అయినప్పటికీ మేము డబ్బులు తీసుకోకుండా అక్కడి నుంచి వచ్చేస్తామని అని చెప్పి నాకు చెప్పటం ఈ సందర్భంలో ఇది మంచి విధానం కాదనే ఉద్దేశంతో ప్రశ్నలు కూడా మిమ్మల్ని అందరినీ పిలిచే చెప్తున్నాను సోదరుల గతంలో ఎమ్మెల్యే గారి తరఫున నా దగ్గరికి గతంలో ఒక వ్యక్తి వచ్చి ఒక వ్యక్తి ఫోన్ చేసి వాళ్ళ వాళ్ళ ఇది ఫోన్ చేసి మీకు కోటి రూపాయలు డబ్బులు ఇస్తాను నేను నీకు కానీ నీ మనుషులకు కానీ ఇస్తానంటే నేను ఆ రోజు డబ్బులకి మేము చేయమని చెప్పి తిరస్కరం జరిగింది అయితే ఈరోజు సర్పంచ్ని పిలవటం ఈ రకంగా ఎక్కడ ఉన్నానో పిలవటం వాళ్ళ కండువాళ్ళు చెప్పటం వాళ్ళకి మేము డబ్బులు ఇస్తాము అని చెప్పటం ఇది మంచి సాంప్రదాయం అయితే కాదు ఇది మీ డబ్బులకి మీ డబ్బులకి ఎక్కడెవరు సంఘం గ్రామంలో మీరు ఇచ్చే డబ్బుల కోసంగా నేను కానీ నా సర్పంచ్ కానీ లేదా ఇంకెవరైనా సరే కూడా ఎవరు కూడా మీ డబ్బులకి లొంగి మీ అంటూ ఇచ్చేస్తున్నదో ఇది మంచి విధానం కాదు ఎమ్మెల్యే గారిది తెలుసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను శ్రీ కృతినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మీ సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఉగాది బంగారు వేడుకలు బంగారమే బ్రహ్మాండమాయే ఆఫరే అద్భుతమాయే ఒక గ్రామ బంగారు ఆభరణాల కొనుగోలుపై రెండు వందల యాభై రూపాయల వరకు భారీ తగ్గింపు గోల్డ్ కాయిన్ పై ఈ ఆఫర్ వర్తించదు శుభ ముహూర్తాలకు వ్రతాలకు ఈ ఉగాది ఎంతో శ్రేష్టం ఈ అవకాశం మార్చి ముప్పైవ తేదీ నుండి ఏప్రిల్ పదకొండవ తేదీ వరకు మాత్రమే మీ ఇంట ఉగాది వేడుకలకు మమ్మల్ని కూడా భాగస్ చేస్తారని ఆశిస్తూ మీకు ఆహ్వానం పలుకుతోంది మీ సిఎంఆర్ జ్యువెలర్స్ మాగుంట లేఅవుట్ నెల్లూరు ట్రంక్ రోడ్ నెల్లూరు సిఎంఆర్ సెంటర్ ట్రంక్ రోడ్ నెల్లూర్